తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూలై నెల నాలుగో తారీఖు గురువారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. యోహాన్ రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనం అబద్ధమాడుచు సత్యము జరిగింపకుందుము. ప్రియమైన వాళ్ళారా, అద్భుతమైన విషయాన్ని యోహాన్ గారు తెలియచేశారు. ఆయన ఏమంటున్నాడంటే, ఆయనతో కూడా సహవాసం గలవారమని చెప్పుకుని చీకటిలో నడిచిన ఎడల, ప్రభుతో మనం సహవాసం గలవారమని చెప్పుకుని కూడా నేటికి చీకటిలో మనం నడిచినట్లయితే మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము అంటున్నాడు. అంటే మనం అబద్ధం ఆడుతున్నాం, మనలో సత్యము లేదు కనుక మరి మనం చెప్పేటువంటి మాట సరైనది కాదు అనే సంగతిని అక్కడ అద్భుతమైన మాటగా యోహాన్ గారు తెలియజేశాడు. క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఆయనతో సహవాసం కలిగి ఉన్నాము అని చెప్పినప్పుడు చీకటిలో నడవకూడదు, వాక్యానుసారంగా వెలుగులో నడిచేవాడై ఉండాలి. అలా ఎప్పుడైతే నడుస్తున్నాడో అతను అబద్ధం ఆడట్లేదు, సత్యమును అనుసరిస్తున్నాడు. అలా కాకుండా ఆయనతో సహవాసం గలవారమని చెప్పుకుని ఇప్పటికీ ఇంకనూ చీకటిలో నడిచినట్లయితే ఆ వ్యక్తి అబద్ధమాడుచు సత్యమును జరిగించకుండా ఉన్నాడనే సంగతి మనకు అర్థమవుతుంది. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చినటువంటి మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. విదేశాల్లో ఉన్న వారిని, స్వదేశంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని స్థానిక సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆరోగ్యాలు ఇచ్చి నడిపించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.